కృప కలుగును గాక, కృప కలుగును గాక అని మాట్లాడుతున్నారు. ఈ రోజు నీ వాక్యం అయ్యే లోపల దేవుడు ప్రతి ఒక్కరిని కృపతో నింపబోతున్నాడు. నీ బ్రతుకులో లేచిన గొప్ప పర్వతములను దేవుడు పిండి చేసి చదునుగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. కొద్దిగా జీవం ఉన్నవారు లాగా, బ్రతికి ఉన్నవారు లాగా, దేవుని సన్నిధిలో దేవుని జీవంతో నింపబడిన వారిలాగా మనం ఉండాలి. హల్లెలూయా. ఇప్పుడు జెరుబ్బాబెలు ఎదురుగా ఉన్న గొప్ప పర్వతంతో దేవుడు మాట్లాడినట్లుగా ఇప్పుడు దేవుడు నీ జీవితంలో ఉన్న గొప్ప పర్వతాలు, ఆటంకాలు, శ్రమలు, కష్టాలు, ఉపద్రవాలతో దేవుడు మాట్లాడమంటున్నాడు. హల్లెలూయా. చెప్పండి, నీ యాత్రలో నీ కుటుంబము ముందుకు వెళ్తూ ఉండేది. నీ కుటుంబ యాత్రలో, నీ వ్యక్తిగత యాత్రలో, నీ విశ్వాస యాత్రలో, నీ పరిశుద్ధ యాత్రలో ఆటంకాలు ఏమున్నాయో, ఏది నిన్ను అధిగమించుతుందో, ఏది నిన్ను వర్ధిల్లకుండా చేస్తుందో, ఏది నిన్ను ఫలించకుండా చేస్తుందో, ఎక్కడైతే నిన్ను నిలిపివేసిందో ఆ అడ్డుబండతో, ఆటంకంతో, ఆ శ్రమతో, ఆర్థిక స్థితితో దేవుడు మాట్లాడమని చెప్తున్నాడు.